ఇంతకు ముందు వీడియోలో నేను మురారి వెళ్తూ మధ్యలో దేవాలయాలన్నీ కూడా దర్శనం చేసుకున్న వీడియో అయితే పోస్ట్ చేశాను కదండి. అలాగా పత్తిపాడులో పిన్ని వాళ్ళ ఇంటికి వచ్చి అయితే ఆగామన్నమాట. పత్తిపాడు నుంచి అన్నవరం జస్ట్ 20 కిలోమీటర్స్ దూరంలోనే ఉంటుందండి. మేమైతే ముందు అన్నవరం వెళ్దామని అయితే అనుకోలేదు. కాకపోతే అంత దూరం వచ్చిన తర్వాత అన్నవరం సత్యనారాయణ స్వామి పిలిపించుకున్నట్టు మా వారికి ఫ్రెండ్ ఫోన్ చేసి అన్నవరంలో తెలిసిన వాళ్ళు ఉన్నారు, నేను ఫోన్ చేసి చెప్తాను, మీరు దర్శనానికి వెళ్ళండి అని చెప్పారనమాట. ఇంకా స్వామివారే పిలిస్తే అని చెప్పి మేమైతే బయలుదేరిపోయామండి. ఎర్లీ మార్నింగ్ 6 కల్లా అయితే రెడీ అయిపోయి స్టార్ట్ అయిపోయాము. అన్నవరం అయితే రీచ్ అయిపోయాం అనమాట. అన్నవరం సత్యనారాయణ స్వామి వారి అంటే ఆ భక్తే వేరండి. అందరూ కూడా తప్పకుండా పెళ్ళిళ్ళైన వాళ్ళు ఏంటి, గృహప్రవేశాలు అన్నీ చేసుకున్నా కూడా సత్యనారాయణ వ్రతం అయితే ఖచ్చితంగా చేసుకుంటారు. పెళ్ళైన వాళ్ళైతే ఆ పెళ్లి బట్టలతోటే స్వామివారి దర్శనం అయితే చేసుకుంటారు. టోల్ గేట్ దాటేసిన తర్వాత రోడ్డు అయితే చాలా, అంటే స్వామివారు కొండ మీద వేయించేసి ఉన్నారు కదండి, ఆ వెళ్ళే రూట్ అంతా కూడా చాలా బాగుంటుందన్నమాట. నాకు చిన్నప్పటి నుంచి కొండలు చూడడం అన్నా ఎక్కడమన్నా చాలా ఇష్టం అనమాట. ఎక్కాలంటే చాలా కష్టం కదండి. ఇలాగా దేవుడు కొండపైన ఉన్నప్పుడు రోడ్లు వేసేసి ఆ కొండల పక్క నుంచి వెళ్తుంటే ఆ ఫీల్ చాలా బాగుంటుంది కదా. అలాగే సత్యనారాయణ స్వామి వారి కొండకి వెళ్ళినప్పుడు కూడా అలా పక్కనున్న కొండలను చూసుకుంటూ వెళ్ళేదాన్ని అనమాట. ఇప్పుడు కూడా అలా కొండ ఎక్కుతున్నట్టయితే చూసుకుంటూ అయితే పైకి వచ్చేసామండి. అసలు యాక్చువల్గా ఎప్పుడు కార్ పార్కింగ్ చేసే ప్లేస్ అయితే అస్సలు ఖాళీ లేదండి. పెళ్లి సీజన్ అవ్వడం వల్ల చాలా చాలా బిజీగా అయితే ఉందన్నమాట. స్వామివారి టెంపుల్ కంటే ఇంకా పైన ఇచ్చారనమాట పార్కింగ్. ఆ ప్లేస్లో అయితే కార్ పార్క్ చేసేసి స్వామివారి దేవస్థానం దగ్గరికి అయితే నడుచుకుంటూ వచ్చాం. అసలు కింద చూస్తే చాలా ఎక్కువ మంది అయితే ఉన్నారండి. ఎక్కడ చూసినా ఫుల్గా కార్స్ అయితే పార్క్ చేసి ఉన్నాయి. ఎటువైపు చూసినా కొత్త జంటలే కనిపిస్తున్నాయి. అంటే మా గోదావరి జిల్లాలో ఎక్కువగా పెళ్ళవగానే పెళ్లి బట్టలతో స్వామివారి వ్రతం చేయించుకుంటామనే మొక్కు ఉంటుందండి. అందుకని పెళ్ళవగానే మోస్ట్లీ ఎక్కువ మంది అన్నవరం వస్తారనమాట. అలా అన్నవరం సత్యనారాయణ స్వామి వారికి పెళ్ళిళ్ళ సీజన్లోని కార్తీక మాసంలో కూడా చాలా చాలా బిజీగా ఉంటారనమాట. అన్నవరం సత్యనారాయణ స్వామిని వేలాది మంది భక్తులు దర్శనం చేసుకుంటూ ఉంటారు. అంతమందికి కూడా వసతులు కల్పించడం కోసం దేవస్థానం వారు ఎప్పటికప్పుడు మార్పులు చేర్పులు చేస్తూనే ఉంటారు. అలా ఎప్పుడు ఏదో ఒక చోట కన్స్ట్రక్షన్ వర్క్ జరుగుతూనే ఉంటుంది. స్వామివారిని దగ్గర నుంచి చాలా బాగా అయితే దర్శనం చేసుకున్నామండి. స్వామివారు ఎదురొస్తారు చూడండి. దర్శనం అయిపోయిన తర్వాత ప్రసాదాలు తీసుకోవడానికి అయితే వచ్చామండి. ఇక్కడ ఫ్యాన్లు చూసారు ఎంత పెద్ద పెద్ద రెక్కలతో ఉన్నాయి. స్లోగా తిరిగితేనే అందరికీ గాలి వస్తుందంట. ఇలాగా అసలు అన్నవరం అంటేనే గుర్తొచ్చేది ఈ ప్రసాదం అండి. ఈ ప్రసాదం అసలు ఎంత టేస్ట్గా ఉంటుందంటే అందరికీ ఇష్టమైన ప్రసాదం అనమాట. అన్నవరం అనగానే ఫస్ట్ గుర్తొచ్చేది అన్నవరం సత్యనారాయణ స్వామి ప్రసాదం అండి. చాలా చాలా ఫేమస్, అందరికీ చాలా ఇష్టమైందనమాట. మీకు కూడా ఇష్టమైతే కామెంట్ చేయండి. Like, share, subscribe. Thank you for watching.